హాయ్ అండి, ఈరోజైతే నేను సగ్గుబియ్యం పాయసం అయితే చేశానండి. ఈరోజు సండే కదండి, మనం చికెన్ చేసుకుంటాం కదా, ఒంట్లో వేడి చేసినప్పుడు ఇలా ఒంటికి చలువ చేసే సగ్గుబియ్యం పాయసం అయితే చేసుకోండి. చాలా టేస్టీగా సింపుల్గా అయితే నేనైతే మీకు చేసి అయితే చూపిస్తాను. ముందుగా అయితే ఒక ముక్కాలు కప్పు అయితే సగ్గుబియ్యం అయితే తీసుకొని బాగా కడుక్కొని రెండు మూడు సార్లు ఒక గంట సేపు అయితే నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని దాంట్లో ముక్కాలు కప్పుకి అయితే ఫైవ్ టైమ్స్ అయితే నేను పాలైతే పోస్తున్నాను. ఒక టూ టైమ్స్ వచ్చి నేను వాటర్ అయితే కలుపుతున్నానండి. ముక్కాలు కప్పుకి కలుపుతున్నానండి. పక్కా కొలత ప్రకారంగా అయితే మీకు చేసి చూపిస్తాను. నాకైతే ఒక పాల ప్యాకెట్ అయితే సరిపోయిందండి. ఎక్స్ట్రా అయితే ఒక రెండు కప్పులు వచ్చి అంటే ముక్కాలు కప్పుకు వచ్చి నీళ్ళు అయితే పోస్తున్నానండి. చూడండి, పక్కా కొలతల ప్రకారం చేయండి. మీకు జారుడుగా చాలా బాగా అంటే చాలా బాగా వస్తాయండి సగ్గుబియ్యం పాయసము. ఇప్పుడు పాలు రెండు పొంగులు వచ్చిన తర్వాత మన సగ్గుబియ్యం అయితే నానబెట్టుకున్న సగ్గుబియ్యం అయితే వేసేద్దాము. వేసైతే బాగా మెత్తగా అయితే ఉడికేంతవరకు అయితే ఉడికించుకుందామండి. ఇలా కలుపుతూ ఉండండి మధ్య మధ్యలోను. ఇప్పుడైతే మనం యాలకులు అయితే దంచుకుందాం రండి. ఈ గ్యాప్లో అవి ఉడుకుతూ ఉంటాయి కదా, ఈ గ్యాప్లో అయితే మనం యాలకులు అయితే దంచుకుందాము. ఇప్పుడు చూడండి, మనకు ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయితే మెత్తగా అయితే ఉడికిపోవాలండి సగ్గుబియ్యము. ఈ పాలల్లోనే మనం ఉడికించడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ లోపల ఒక చిన్న బాండలు తీసుకోండి. దాంట్లో అయితే మనం ఒక రెండు టీ స్పూన్లు వచ్చి నెయ్యి అయితే వేస్తున్నాను. ఇప్పుడు జీడిపప్పులు కిస్మిస్ అయితే వేస్తున్నాను. వేసి అయితే మనం దోరగా అయితే ఫ్రై చేసుకుందాము. ఇవి కలర్ చేంజ్ అయ్యి దోరగా వేగేంతవరకు అయితే ఫ్రై చేసుకొని తీసి ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు సగ్గుబియ్యం చూద్దాం రండి, ఉడికిపోయిందండి. ఈ టైంలో అయితే మనం చక్కెర వేయాలి. బాగా సగ్గుబియ్యం ఉడికిన తర్వాత చక్కెర వేద్దామండి. ఒక కప్ అయితే తీసుకున్నాను నేను చక్కెర. ముక్కాలు కప్పుకి అయితే సగ్గుబియ్యం తీసుకున్నాను. ఒక కప్పు వచ్చి చక్కెర అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే యాలకుల పొడి అయితే వేసేద్దాము. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా అయితే ఉడకబెడదాము. ఇప్పుడు మనం జీడిపప్పులు కిస్మిస్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ నెయ్యి కూడా అయితే వేసేస్తున్నాను. అట్లాగే జీడిపప్పు కిస్మిస్ మనం ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా వేసేద్దాము. వేసైతే బాగా కలుపుతాము. అంతేనండి, ఒక టూ మినిట్స్ అలా బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. నేను చూపిస్తున్నాను కదా, ఇలా జారుగా ఉన్నప్పుడే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి. ఎందుకంటే సగ్గుబియ్యము చల్లారిన తర్వాత బాగా గట్టిపడిపోతుంది. అప్పుడు మనకు పాయసం అయితే లూజ్గా రాదండి, గట్టిగా అయితే ఉంటుంది. అందుకని మనం ఈ టైంలోనే స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాము. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, నాకు ఎలా వచ్చిందో సగ్గుబియ్యం పాయసము. చూడండి ఎంత లూజ్గా అయితే ఉంది కదండి, చాలా బాగుంది కదా. ఇట్లా ఉంటే మనకు పాయసం తాగడానికైతే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.